సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమాయకులైన తన బిడ్డల పట్ల చల్లని తల్లి, ఆకలి అన్నవారి కడుపు నింపే అన్నపూర్ణ, లాలించి పాలించే భ్రమరాంబ, అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. శిష్ట రక్షణ, దుష్ట సంహారం, ఆయుధ పూజ భక్తి పారవస్యం, విజయదశమి శుభదినం. rakee news ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు.
narasaraopet పట్టణంలో మంగళవారం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. వార్డుల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను పర్యవేక్షించారు. పట్టణంలోని ప్రధాన రహదారులను శుభ్రం చేయాలని, అలాగే వార్డుల్లో చెత్త సేకరణ ప్రతిరోజు చేయాలని ఆదేశించారు. ఇక నుంచి వారంలో కనీసం 4 రోజుల పాటు పారిశుద్ధ్యం పనులపై ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని చెప్పారు. ఆకస్మిక తనిఖీ సమయంలో ప్రజలు ఇచ్చే ఫిర్యాదులను కూడా పరిగణలోకి తీసుకుని అధికార సిబ్బందికి తగిన ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎక్కడైనా లోపాలు గుర్తిస్తే వెంటనే సిబ్బందిని సమాయత్తం చేస్తున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తెలిపారు.